Welcome to Vision5TV. Nandamuri అభిమానులకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారంట బాలకృష్ణ. ఎప్పటి నుంచో మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అభిమానులు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. పైగా మోక్షజ్ఞకు ఇప్పటికే 29 ఏళ్ళు వచ్చేసాయి. దీంతో వీలైనంత త్వరగా వారసులను లాంచ్ చేయాలని బాలయ్య ఫ్యాన్స్ అంటున్నారు. తాజాగా బాలయ్య ఆ ప్రయత్నాన్ని మొదలుపెట్టారంట. తన కుమారుడిని ఈ ఏడాది టాలీవుడ్లో హీరోగా వదులుతున్నట్టుగా బాలయ్య పలు సందర్భాల్లో ప్రకటించారు. అప్పటి నుంచి ఏ డైరెక్టర్తో మోక్షజ్ఞని లాంచ్ చేస్తారా అని అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. తాజాగా దీనిపై ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే తెలిసింది. తాజా సమాచారం ప్రకారం మోక్షజ్ఞ డెబ్యూ చిత్రాన్ని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తెరకెక్కిస్తున్నారని టాక్. ఈ ఏడాది సంక్రాంతికి హనుమాన్ చిత్రంలో బ్లాక్ బస్టర్ కొట్టారు ప్రశాంత్ వర్మ. అలాంటి యంగ్ డైరెక్టర్ చేతుల మీదుగా మోక్షజ్ఞను లాంచ్ చేస్తే బాగుంటుందని బాలయ్య భావిస్తున్నారంట. అధికారికంగా ఈ విషయంపై ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ ఈ వార్త ఫిల్మ్ సర్కిల్లో వైరల్గా మారింది. ఒకవేళ ఇదే నిజమైతే మోక్షజ్ఞ కోసం ప్రశాంత్ వర్మ ఎలాంటి స్క్రిప్ట్ రెడీ చేస్తారో చూడాలి. మరోవైపు మోక్షజ్ఞని డైరెక్టర్ అనిల్ రావిపూడి లాంచ్ చేస్తారంటూ గతంలో చాలా వార్తలు వచ్చాయి. అలానే డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో మోక్షజ్ఞ అరంగేట్రం ఉంటుందని కూడా కొద్ది రోజులు రచ్చ జరిగింది. ఇప్పటికే బోయపాటి మోక్షజ్ఞ సినిమా స్క్రిప్ట్ గురించి డిస్కషన్స్ కూడా అయిపోయాయి అంటూ వార్తలు వచ్చాయి. కానీ ఇవేమీ ఓ కొలిక్కి రాలేదు. బోయపాటి చేతుల మీదుగా మోక్షజ్ఞ లాంచ్ చేయడం బాలయ్యకి ఇష్టమే అయినప్పటికీ ఒక్క విషయం గురించి ఆలోచించి ఆగిపోయారంట. బోయపాటి మాస్ ఎలివేషన్స్, నరుకుడు ఇవన్నీ మోక్షజ్ఞ తొలి సినిమాతోనే ఇవ్వడం సెట్ అవ్వదేమో అని అనుకుంటున్నారట. ఇందుకే యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అయితే ఓ మంచి సబ్జెక్ట్తో ముందుకు వస్తారని డిసైడ్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ క్రేజీ ప్రాజెక్ట్ ఇదే ఏడాదిలో మొదలయ్యే అవకాశం ఉందంట. మరి దీనిపై బాలయ్య త్వరలోనే క్లారిటీ ఇస్తారో లేదో చూడాలి. మరోవైపు డైరెక్టర్ ఎవరైనా సరే హీరోయిన్ మాత్రం శ్రీలీల అని కూడా టాక్ వచ్చింది. ఎందుకంటే శ్రీలీలకు ప్రస్తుతం ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. తన డ్యాన్సులతోనూ ఆడియన్స్ను థియేటర్ను ఓ ఊపు ఊపేస్తుంది. అందులోనూ బాలయ్యతో శ్రీలీలకు మంచి రిలేషన్ కూడా ఉంది. అలానే భగవత్ కేసరి సినిమా సెట్స్లో మోక్షజ్ఞ పక్కన కూడా 1-2 సార్లు మెరిసింది శ్రీలీల. దీంతో వీళ్ళ జోడి బాగుంటుందని ఫ్యాన్స్ అప్పట్లో పోస్టులు పెట్టారు. మరి అన్ని వర్కౌట్ అయితే ఈ కాంబో సెట్ అయ్యే అవకాశం ఉంది.